ధరణి దొరల చట్టం, భూభారతి పేదల చట్టమని, పేదల కలలను నెరవేర్చడం కోసం కొన్ని వేల మంది మేధావులతో ఏర్పాటు చేసిన భూభారతి వల్ల రైతుల సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. vemulawada నియోజకవర్గంలోని రుద్రంగి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన భూభారతి కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంబేద్కర్ జన్మదినం రోజును పురస్కరించుకొని ఈ భూభారతి చట్టం తెచ్చామని, తాళిని తాకట్టు పెట్టి భూ సమస్యల పరిష్కారం కోసం రైతులు తిరిగారని, అయినా సమస్యలు పరిష్కారం కాలేదని, ఇక నుంచి అన్ని సమస్యలు భూభారతిలో పరిష్కారం అవుతాయని అన్నారు. రిజిస్ట్రేషన్లో సరిహద్దులలో పాటు సర్వేయర్లతో కొలతలతో ప్లాన్ జత చేయడం జరుగుతుందని, కొలతలతో రైతుల పాస్బుక్లో ప్రింట్ చేస్తామని, ప్రతి గ్రామానికి వీఆర్ఏ, వీఆర్ఓలు ఉండేవారని, ఆనాటి దొర వారి రాత్రి నిర్ణయాలకు గ్రామాలకు అధికారి లేకుండా పోయారని విమర్శించారు. జూన్ 2 నాడు ముఖ్యమంత్రి చేతుల మీద పరిష్కారం జరిగే వాటిలో రుద్రంగి గ్రామం ఉందని, ఆగస్టు 15 నాటికి భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు, రైతులు, మహిళలు పాల్గొన్నారు.
భూభారతి ఆర్ఓఆర్ చట్టం 2025 పై అవగాహన సదస్సుకి కొత్త చట్టం మరియు భూభారతి పోర్టల్ గురించి క్లిష్టంగా నివృత్తి చేయడం జరిగింది. భూభారతి చట్టం ఈరోజు మన రుద్రంగి మినిస్టర్ గారు చేతి మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కూర్చోవాలి, మీరు లేలండి, అరే ముత్యం ప్లీజ్ అటు రైట్ సైడ్ కూర్చో.
ప్రాంత రైతులు అనేక మంది నాగార్జున నుంచి కుక్కలగండి పోయేటప్పుడు రోడ్డు ఇబ్బంది ఉందని చెప్పగానే ఆ రోడ్డు మంజూరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను లోతుల్లోకి వెళ్లకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు వారి యొక్క స్పీచ్లు అన్ని విషయాలు చెప్తారు. నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు వారి దృష్టికి తీసుకుపోవడం కోసం చేసే ప్రయత్నం మాత్రం చేస్తానన్నమాట సందర్భంగా చెప్తూ, ఈరోజు మీ హయాంలో మా ప్రాంతంలో ముంపు గ్రామాలకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు ఆ రోజు గత ప్రభుత్వం ఇవ్వలేదంటే 10,000 ఇండ్లు కావాలంటే మీరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ముందుగా మాకు 4,696 ఇల్లు ఇచ్చినందుకు నేను మా ముంపు గ్రామాల పక్షాన్ని మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాటిని కూడా తొందరలోనే అమలు చేసుకున్నటువంటి కార్యక్రమంలో మీ వంతు సహకారాన్ని గౌరవ కలెక్టర్ గారి సహకారం కూడా మాకు అందివ్వాలని రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని ఇంతకుముందే చెప్పిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఎందుకంటే అక్కడ కన్నీళ్లు కష్టాలతో ఉంటున్నటువంటి ఆ ప్రాంత ప్రజల్ని మనం ఓదార్చినాం, మేము మీ వెంట ఉంటామని మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం మనం నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ కోణంలో మొదటి దశ ఇచ్చినటువంటి వాటిని అమలు చేస్తూ రెండో దశలో కూడా మిగతా వారికి ఇచ్చే కార్యక్రమంలో మీ వంతు సహకారాన్ని అందించారు. నాకు బాగా గుర్తు, ఇక్కడ కూడా.
మహిళా శక్తి క్యాంటీన్లు పెడుతున్నాం, కుట్టు మిషన్లు ఇస్తున్నాం. మరి అదే విధంగా వడ్డీ లేకుండా కూడా మీకు రుణాలు ఇస్తా ఉన్నాం. కాబట్టి మహిళలందరూ కూడా ఆలోచించండి. ఇందిరమ్మ ఇల్లు కూడా మరి భూభారత్తో పాటు మన సీనన్న ఇందిరమ్మ ఇల్లు కూడా నియోజకవర్గానికి 3500 ఇస్తా ఉన్నారు. మా అక్కలు ఎవరికైనా పేదోళ్ళు ఉంటే ఓ రూపాయి వాళ్లకు మరి సాయం చేయండి. తర్వాత గవర్నమెంట్ నుంచి అకౌంట్లో పడగానే ఆ ఇల్లు కట్టుకునే అతను మీ డబ్బులు మీకు ఇస్తారు. కాబట్టి ఆ రకంగా కూడా మనం ఒకరినొకరు ప్రోత్సహించుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అక్కలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా హృదయపూర్వక రోడ్డు రుద్రంగి నుంచి నాగారం చెరువు మీదుగా కుక్కలగండి గిరిజన తండా వరకు మరి రోడ్డు కావాలని అడగడం జరిగింది. సీనన్న గారు, మన ఆది సీనన్న గారు తప్పకుండా మంజూరు చేస్తామని తెలియజేస్తూ, మరి ఇంతకుముందు కూడా సీసీ రోడ్లకు కానీ కొన్ని బీటీ రోడ్లకు కానీ పంచాయత్ శాఖ నుంచి ఇవ్వడం జరిగింది. ఇగో ఈ విధంగా నేను ఇచ్చేసిన రుద్రంగితో నాకు అట్లా అనుబంధం ఉంది వెనకటి నుంచి. సో కాబట్టి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా తప్పకుండా ఇస్తాను తెలియజేస్తా ఉన్నాను.
తప్పకుండా మా బాధ్యత ఇవాళ ఆది శ్రీనివాస్ గారు కానీ, ఈ ప్రభుత్వం గౌరవ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, సీతక్క గారు కానీ, ఈ జిల్లా ఇంకో సహచర మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, మా సహచర శాసనసభ్యులందరం ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి బాధ్యత మాది. గత 10 సంవత్సరాల లోపల ఏం జరిగిందో జరగలేదో, కానీ భవిష్యత్తులో ఈ జిల్లాకు అభివృద్ధి అనేది ఉండే విధంగా ప్రజలతో ప్రశంసించే విధంగా చేస్తాం. గతంలో అనేక సందర్భాల్లో ఇరిగేషన్ పరంగా రకరకాలుగా ఈ యొక్క ప్రభుత్వంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా భవిష్యత్ ప్రణాళికలకు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఇలా సన్న బియ్యం తింటా ఉన్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అవుతా ఉంది, మహిళలంతా బస్సులు ఫ్రీ తిరుగుతూ ఉన్నారు, రుణమాఫీ 2 లక్షల రూపాయలు అయింది. ఇట్లా అనేక కార్యక్రమాలు, సన్నవడ్ల బోనస్, ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం చెప్పుకుంటా అవుతుంటే ఆఖరికి నా అన్నా తమ్ముళ్ళు తెలంగాణ ఉద్యమ పోరాటమైనటువంటి నిరుద్యోగులకు కూడా 60,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వంది. ఆ విధంగా మహిళలకు సంబంధించి అయితే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం సంకల్పం తీసుకుంది.
భూభారతి చట్టాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఆ శాఖ రెవెన్యూ శాఖ మంత్రిగా రాష్ట్రంలో సుమారు ఇప్పటి వరకు 25-26 జిల్లాల్లోని అనేక మండలాలు తిరగటం జరిగింది. ప్రధానంగా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆనాడు ధరణితో పడ్డ ఇబ్బంది, ఘోష, నష్టాన్ని ఆ ప్రాంత రైతన్నలు వివరిస్తున్నారు. దానికి ప్రతి సమస్యకి, ప్రతి ఇబ్బందికి పరిష్కారం ఈ భూభారతి చట్టంలో పేర్కొనబడింది. ఈ చట్టం ద్వారా తప్పకుండా ప్రజల కష్టాలు ఈ చట్టం చుట్టము రూపంలో తీరుస్తుంది అనే నమ్మకం ప్రజల్లోనైతే వచ్చింది. జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పైలట్ మండలాలు కాకుండా మిగిలిన అన్ని మండలాలకి, అన్ని రెవెన్యూ గ్రామాలకి ఆ ఎంఆర్ఓ స్థాయి అధికారులే ప్రతి రెవెన్యూ గ్రామానికి వెళ్తారు. అప్లికేషన్తో సహా ప్రభుత్వ అధికారులే తీసుకెళ్తారు. ఆ అప్లికేషన్లో అక్కడున్న ఆ రెవెన్యూ గ్రామంలోని రైతులు, భూములున్న ఆసాములు టిక్కు పెట్టి అప్లికేషన్ ఇస్తే చాలు. అప్లికేషన్ ఫీజు కానీ ఏ ఆఫీస్ చుట్టూ కానీ ఏ రైతన్నా తిరగాల్సిన అవసరం లేకుండా ఈ భూ సమస్యలను శాశ్వతంగా ప్రతి సమస్యకి పరిష్కారం కనుగొనే విధంగా ఈ చట్టంలో పొందుపరిచిన అంశాల ద్వారా ఆ సమస్యలు అధికారులు పరిష్కరించే విధంగా.